ట్ట ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది నాకు ఎనిమిది ఎకరాలు సన్నకారు రైతు నేను రైతు రైతు బంధు మరి రేవంత్ రెడ్డి వచ్చినాక రేవంత్ రెడ్డి వచ్చినాక మొత్తం ఇంకా మునుగుడే అట్లా అరే మొత్తం రైతులకు నిలుంతా ముంచుడు ఏం ముంచుడు అరే రైతు బందీ లేదు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బందీ ఇచ్చేది అప్పటికి ఎప్పటికప్పుడు పెట్టుబడిగా అందేది రైతు లేదు పాడలేదు ఒక్కసారి కూడా కాదు రైతు రుణమాఫీ రుణమాఫీ గాలి ఏం కాలే రుణమాఫీ రుణమాఫీ కూడా కాలే బోనస్ కూడా పడలే బోనస్ కూడా లేదా బోనస్ కూడా లేదు అసలే లేదు రైతు బంధు పడలే రుణమాఫీ గాలే రైతు బంధు అది పడలే మార్కెట్ మొక్కలు ఎన్ని రోజులు అవుతుంది మక్కలు తెచ్చి ఇప్పుడు నాలుగు రోజులు అవుతారు కొంటారా మరి కొంటారు కొంటారు ఏం కొనడు వర్షం పడుతుంది వాళ్ళు ఈ మ్యాచ్ గీచెర్రాలి అనుకుంటా పోతారు మరి ఇప్పుడు మన మార్కెట్లో